కానీ ఎన్నికలు పూర్తయిన తర్వాత ఎక్కడా కూడా పార్టీ భేదాలు లేకుండా, రాగద్వేషాలు లేకుండా, కక్ష సాధింపులు లేకుండా ప్రజలందరూ కూడా అభివృద్ధి కార్యక్రమాల్లో నిమగ్నులు కావాలా, అందుకు పార్టీలకు అతీతంగా ముందుకు సాగాల. మరీ ముఖ్యంగా పల్లె ప్రాంతాల్లో ఎక్కడా కూడా తగాదాలు ఉండకూడదు, ఎక్కడా కూడా పోలీస్ కేసులు వేధింపులు ఉండకూడదు. గత 10.5 సంవత్సరంగా నేను శాసనసభ్యుడికి ఎన్నికైన తర్వాత ఈ ప్రాంతంలో ఏ గ్రామంలో కూడా ఫ్యాక్షన్ కొట్లాటలు లేవు, ఫ్యాక్షన్ హత్యలు లేవు. ఎందుకంటే ఎక్కడికక్కడ ఆ గ్రామంలో ఎన్నికల్లో నాకు చేసినా చేయకుండా వారితోనే ఒకే రకంగా ఉండి నేను వాళ్ళని కోరుకునేది ఒకటే, గ్రామాలన్న తర్వాత తగాదాలు రాకుండా ఉండవు. చెట్ల కాడో, పుట్ల కాడో, గట్ల కాడో, నీళ్ల కాడో, మజ్జిగ కాడో, పాలకాడో, పెరుగు కాడో తగాదాలు వస్తూ ఉంటాయి. కానీ ఆ తగాదాలు వచ్చినప్పుడు ఆ గ్రామంలోనే పెద్ద మనుషులు కూర్చొని పరిష్కారం చేయండి, పెంచి పోషించవాకండి. ఎందుకంటే తగాదాలు పెంచి పోషిస్తే అది ప్రారంభించడం మాత్రమే మన చేతిలో ఉంటుంది, తగాదాలు ప్రారంభించడం మన చేతిలో ఉంటుంది, దాని ఆపుదల మన చేతుల్లో ఉండదు. అది ఎక్కడ దాకా దారితీస్తుందో కూడా తెలియదు. రేపటి రోజున మన కుటుంబాలు ఛిద్రమవుతాయి. లాయర్ల చుట్టూ తిరగలేక, పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కలేక, జైళ్ళ గోడలు, జైళ్ల కమ్ములు లెక్కబెట్టలేక మన భార్య బిడ్డలు మనల్ని చూసేదానికి వేదంతో గురే పరిస్థితిలో అలాంటి వాతావరణం వద్దు. ఖచ్చితంగా ప్రశాంత వాతావరణం ఉండాలని చెప్పని ప్రతి గ్రామంలో కూడా ఏదైతే నా శక్తికి మించి ఎక్కడికక్కడ ఆ యొక్క విభేదాలు పెరిగి పెద్దవి కాకుండా ప్రయత్నం చేస్తూనే ఉంటాం. అదేవిధంగా రూరల్ నియోజకవర్గంలో ఈరోజు చూశారు, నెల్లూరు ఆ తాడిపర్తి రోడ్డు ఎంత అధ్వానంగా ఉండిందో. గతంలో ఆ రోడ్డుని అనేక ప్రయత్నాలు చేసి శాంక్షన్ చేయించిన నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా జరిగిన తర్వాత నా మీద కోపంతో ఆ రోడ్డుని క్యాన్సిల్ చేయడం జరిగింది. అది నిజంగా చెప్పాలంటే తెలివిగలడు చేసే పని కాదు. ఎందుకంటే ఒక రోడ్డు చేసి దానివల్ల ప్రజల్లో గౌరవం పొందాలి, కానీ నా మీద కోపంతో ఆ రోడ్డు శాంక్షన్ చేయించారు, క్యాన్సిల్ చేయించారు. అందుకే నేను కూడా ఒక పంతంగా తీసుకొని నేను గెలిచిన వెంటనే నెల రోజుల్లోనే మీ అందరి సమక్షంలో పనులు ప్రారంభించాం. పనులు ప్రారంభించడమే కాదు, ఈరోజు వేగవంతంగా కూడా పనులు దాదాపుగా పూర్తయిన ప్రారంభోత్సవం ఉంటుంది. ఎందుకని చెప్తున్నానంటే నేను మా నాయకులకి అందరికీ చెప్తూ ఉంటా, అధికారులకు కూడా చెప్తూ ఉంటా, టెంకాయ కొడితే శంకుస్థాపన చేస్తే పని జరగాల్సిందే, పని పూర్తి కావాల్సిందే. పనులు జరగకుండా, పనులు పూర్తి చేయకుండా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దూరంగా జరిగిన తర్వాత కొంతమంది నాయకులు ఎక్కడ పడితే అక్కడ ఎవరేం అడుగుతుంది అన్నిటికీ సరేనని చెప్పని ఒక టెంకాయ ఒకటి ఉందని, చాలా తక్కువ ధరకు వస్తుందని టెంకాయ కొట్టేసి స్టార్ట్ చేయటం. అందుకే ప్రజలందరూ కూడా వాళ్ళకు ముద్దు పేరు పెట్టారు. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరం జరిగిన తర్వాత అప్పటి నాయకులు చేసినటువంటి ఈ యొక్క టెంకాయలు ప్రజల్ని ఏదైతే మోసం చేయాలా అన్న ఆలోచనతో చేసినటువంటి నాయకులందరూ కూడా టెంకాయ బ్యాచ్ అని పేరు పెట్టారు. ఆ టెంకాయల బ్యాచ్కి ఎలక్షన్లో కూడా గుణపాఠం చెప్పారు. నాది మాత్రం, మాది మాత్రం, మనది మాత్రం టెంకాయల బ్యాచ్ కాదు. ఏదైతే శంకుస్థాపన చేశామో పని జరగాల. అతి త్వరలోనే మొట్టమొదటగా ఈ రోడ్డు 55 లక్షల రూపాయలతో జనార్దన్ ప్రారంభమవుతుంది. ఎప్పుడు లోపల ఇస్తావా పూర్తి చేసి? నెల రోజుల్లో, నెల అంటే నెల రోజుల్లో రాసి పెట్టుకోండి. ఈరోజు తేదీ 6వ తారీఖు, వచ్చే నెల 6వ తారీఖు లోపల, మార్చి 6వ తారీఖు లోపల ఈ ప్రధాన రోడ్డు 55 లక్షల రూపాయలతో పూర్తవుతుంది. మిగతా పనులు కూడా వేగవంతంగా ప్రారంభిస్తామని.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.